అందరికీ నమస్కారం. బుధవారం రోజు కొత్తిమీరతో ఇలా చేస్తే చాలు, మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యలు పోతాయి. అందులోని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ రోజుల్లో చాలామంది ధన సమస్యల వల్ల సతమతమైపోతూ ఉన్నారు. ఎంత కష్టపడినా అవసరాలకు సరిపడినంత ధనం సంపాదించలేక అప్పు చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఆ అప్పు తీర్చడానికి ఇంకొక అప్పు చేస్తూ జీవితాంతం అప్పుల మీదే బ్రతికేవారు, అప్పులు తీరుస్తూ బ్రతికేవారు చాలామంది ఉన్నారు. ఇలా ధనం విషయంలో సమస్యలు ఉన్నవారు, అప్పుల బాధలు ఉన్నవాళ్ళు, ఎంత ధనం సంపాదించినా నిలవట్లేదని బాధపడేవారు బుధవారం రోజు కొత్తిమీరతో ఈ చిన్న పని చేయండి చాలు, మీ సమస్యలన్నీ కూడా బయటపడి సంతోషంగా జీవిస్తారు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి బుధవారం రోజు కొత్తిమీరతో ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న కథనైతే విందాం. అనగనగా ఒక కోడి ఉండేది. ఒకనాడు అది గుడ్డు పెట్టింది. కొన్ని రోజులకి అందులో నుంచి కోడి పిల్లలు వచ్చాయి. అవన్నీ ఒక గూట్లో వెచ్చగా పడుకునేటివి. అనుకోకుండా ఒకరోజు కోడి పక్క ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. పిల్లల్ని విడిచి జాగ్రత్తగా ఉండండి, ఎవరిని కూడా పూర్తిగా నమ్మకండి, కలిసికట్టుగా మసులుకోండి అని చెప్పి వెళ్ళిపోయింది. కోడి వెళ్ళడాన్ని నక్క చూసింది. ఎలాగైనా సరే రాత్రి వచ్చి వాటిని ఆరగించాలనుకుంది. అది నొక్కుతూ నొక్కుతూ కోడి పిల్లల దగ్గరకు వచ్చి, కోడి కూనలు, ఈ రాత్రికి మీరు ఎక్కడ పడుకుంటారు అని అడిగింది. మేమంతా మా అమ్మ చేసిన గూట్లోనే పడుకుంటాం అన్నాయవి. ముక్త కంఠంతో నక్క సంబరంగా వెళ్ళిపోయింది. అది వెళ్ళగానే కోడి పిల్లలు తమలో తాము మాట్లాడుకుంటూ, అమ్మ ఎవరిని పూర్తిగా నమ్మవద్దు అంది కదా, కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి అనుకున్నాయి. ఆ రాత్రి అవి తమ గూట్లో ముళ్ళు పడేసి బయటకు వచ్చేసి బయట పడుకున్నాయి. తర్వాత రాత్రికి సద్దు అనగాక నెమ్మదిగా వచ్చి గూట్లోకి ముఖం పెట్టింది. దాని మూతి నిండా ముళ్ళు గుచ్చుకున్నాయి. అది మూలుగుతూ అడవిలోకి పారిపోయింది. మర్నాడు నక్క మళ్ళీ వచ్చి, కోడి కూనలు, ఇవాళ రాత్రి ఎక్కడ పడుకుంటారు అని అడిగింది. అమ్మ చేసిన పొయ్యిలో పడుకుంటాం అన్నాయి. నక్క సంగతి తెలిసిన అది పొయ్యిలో బొగ్గులు పడవేసి గడ్డివాములో పడుకున్నాయి. రాత్రి నక్క వచ్చి పొయ్యిలో మూతి పెట్టేసరికి నిప్పు తగి మూతి మాడిపోయింది. పట్టు వదలని నక్క మళ్ళీ నాడు వచ్చి ఎక్కడ పడుకుంటారా అని అడిగింది. అదిగో ఆ గడ్డివాములో అన్నాయి కోడిపిల్లలు. నక్క వెళ్ళగానే కోడిపిల్లలు దీని మూతి మీద ముళ్ళు గుచ్చుకున్న మచ్చలు, కాలిన గాయాలు ఉన్నాయి. ఇది మనల్ని తినడానికి వస్తుంది. ఇవాళ ఎలాగైనా సరే దీని పీడ వదిలించుకుందామని అనుకొని కలిసికట్టుగా ఆలోచించి ఉపాయం పన్నాయి. రాత్రి అవన్నీ అటక మీదకి ఎక్కి నక్క కోసం ఎదురు చూడసాగాయి. నక్క వచ్చి గడ్డివాములో దూరింది. వెంటనే కోడిపిల్లలు గడ్డివాముకు నిప్పంటించాయి. ఆ మట్టలు నక్క మాడి మసైపోయింది. తల్లి కోడి రాగానే పిల్లలు ఇలంతా కూడా చెప్పాయి. అది ఆనందంగా వాటిని తన రెక్కల్లో పొదుగుకొని ఇంకెప్పుడు మిమ్మల్ని వదిలి వెళ్ళనే వెళ్ళను అంది. కోడి పిల్లలన్నీ కూడా ఆనందంగా కిచకిచలాడాయి. ఇక వీడియోలోకి వస్తే కొత్తిమీర చాలా శక్తివంతమైనది. ఈ విషయం చాలా మందికి తెలియదు. కొత్తిమీర ధనియాల నుండి వస్తుంది. మనం వాడే వస్తువులను అయితే గింజగానైనా సరే వాడుతాము, లేదా మొక్కగా అయినా సరే వాడుకుంటాం. కానీ గింజ మరియు మొక్కగా వాడేది మాత్రం కొత్తిమీర ఒకటే. ధనియాలను మసాలా పొడులలో, సుగంధభరితమైన వాటిలో వాడుతూ ఉంటాం. ఔషధపరితంగా వాడుతుంటారు. ధనియాలను కషాయం చేసుకొని తాగితే కడుపులోని నీళ్ళు పురుగులు పోతాయి, జీర్ణశక్తి పెరుగుతుంది. ఈ ధనియాలను మొలకెత్తిస్తే వచ్చేది కొత్తిమీర. ఎప్పుడైనా సరే విత్తనం కంటే విత్తనం నుండి వచ్చిన మొక్క ఎక్కువగా పోషకాలను, ఎనర్జీని కలిగి ఉంటుంది. ఎందుకంటే విత్తనాలకు నీరు పోసి పంచుతాము. ఈ నీరు అనేది చాలా ఎనర్జీని క్రియేట్ చేస్తుంది. పెద్ద పెద్ద చెట్లు కూడా చిన్న విత్తనంలోనే ఒదిగి ఉంటాయి. ఇది ఒక విధానంగా దేవుడు చేసిన అద్భుతం అనే చెప్పుకోవాలి. ధనియాల నుండి వచ్చే కొత్తిమీరలో ధనియాల కన్నా ఎక్కువ పోషకాలను ఉంటాయి. కొత్తిమీర మన భారతీయ రోజువారీ జీవితాల్లో భాగమైపోయింది. అన్ని రకాల వంటల్లో కొత్తిమీరను వాడుతూ ఉంటారు. కొత్తిమీర లేని వంటకం ఉండదు. కొత్తిమీర రైస్ కూడా చేస్తారు. కొత్తిమీర జ్యూస్ చేసుకొని తాగితే సన్నగా అవుతారు, డైజెషన్ కూడా అవుతుంది. కొత్తిమీర బుధగ్రహానికి ప్రతీక. కొత్తిమీర బుధుడికి ఇష్టమైన పచ్చ రంగులో ఉంటుంది కనుక బుధవారం రోజు ఏదో ఒక రూపంలో కొత్తిమీరను తినాలి. ఇక తీవ్రంగా ఆర్థిక సమస్యలు ఉన్నాయని బాధపడేవారు, అలాగే అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నాయని అనుకునేవారు, డబ్బు అధికంగా ఖర్చు అవుతుంది అని బాధపడేవారు ఈ కొత్తిమీరతో ఒక చిన్న పరిహారం చేయండి. ఏమీ లేదు, ఒక చిన్న వైట్ పేపర్ తీసుకోండి. దాని మీద గ్రీన్ కలర్ పెన్నుతో మీ కోరికను రాయండి. అంటే మా అప్పులు తీరాలి, ఖర్చులు తగ్గాలి, ఆర్థిక బాధలు తగ్గాలి, ధనలాభం కలగాలి అని ఇలా మీకు ఏ కూరకు ఉంటే ఆ కోరిక రాయండి. అలా రాసిన తర్వాత ఈ పేపర్ని కొద్దిగా కొత్తిమీరను ఉంచండి. అంటే కొత్తిమీర కొంచెం తీసుకొని కట్ చేసి లేదా తుంచి పేపర్ మీద పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఈ పేపర్ను పొట్లంలా కట్టండి.
ఇలా కట్టిన పొట్లాన్ని మీరు ప్రవహించే నీటి దగ్గరకు వెళ్ళి మీకున్న కోరికలన్నీ కూడా ఒక్కసారి చెప్పుకొని ఆ పొట్లాన్ని నీటిలో పడేయండి. అంతే. ఈ చిన్న పని చేస్తే చాలు, ఖచ్చితంగా మీకు కోరిక తీరుతుంది. అంత శక్తి కొత్తిమీరకు ఉంది. ఈ రోజుల్లో చాలామంది ధన సమస్యల వలన సతమతం అయిపోతూ ఉన్నారు. ఎంత కష్టపడినా అవసరాలకు సరిపడినంత ధనం సంపాదించలేక అప్పులు చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఆ అప్పులు తీర్చడానికి ఇంకొక అప్పు చేస్తూ జీవితాంతం అప్పుల మీదే బ్రతికేవారు, అప్పులు తీరుస్తూ బ్రతికేవారు చాలామంది ఉన్నారు. ఇలా ధనం విషయంలో సమస్యలు ఉన్నవాళ్ళు, అప్పుల బాధలు ఉన్నవాళ్ళు, ఎంత ధనం సంపాదించినా నిలవట్లేదని బాధపడేవారు బుధవారం రోజు కొత్తిమీరతో ఈ చిన్న పని చేయండి చాలు. ఇలా మీ కోరిక తీరే వరకు ప్రతి బుధవారం కూడా చేయండి. అలాగే బుధవారం రోజు కుదిరితే మీకు దగ్గరలో ఉండే గోశాలకు వెళ్ళి అక్కడ గోవులకు కానీ లేదా మీ ఇంటి దగ్గరలో గోవులు ఉంటే వాటికి కానీ కొత్తిమీరను తినిపించండి. అంటే కేవలం కొత్తిమీర ఒక్కటే కాకుండా ఏదైనా ఆకుకూరలతో కలిపి కొత్తిమీరను తినిపించండి. ఇలా చేశారంటే ఖచ్చితంగా కోరిందల్లా మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. మీ కోరికలు నెరవేరుతాయి, సమస్యలు తీరిపోతాయి, బుధుడి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు బుధవారం రోజు కొత్తిమీరతో ఈ చిన్న పరిహారం చేయండి. బుధుడి అనుగ్రహంతో కోరికలు నెరవేర్చుకొని సంతోషంగా జీవించండి. రేపు బుధవారం రోజు సరిగ్గా సాయంత్రం 6 తర్వాత పసుపును దీని మీద చల్లితే అపర కుబేరులుగా మారిపోతారని పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, రోజు రోజుకి మీ సంపాదన బాగా పెరిగిపోతుంది. మరి బుధవారం రోజు పసుపును దేని మీద చల్లాలి, ఆ వస్తువులు ఏమిటి, ఈ విషయాలన్నింటినీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది జీవితంలో ఎప్పుడూ కూడా ప్రశాంతత లేక ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటారు. ఎంత సంపాదించినా చేతిలో ధనం నిల్వకపోవడం, ఖర్చులు పెరిగిపోవటం, అనారోగ్య సమస్యలు రావటం, ఇలా రకరకాల సమస్యలు అనేటివి ప్రతి మనిషికి కూడా ఎదురవుతూనే ఉంటాయి. ఇలా సమస్యలు రావడానికి అనేక కారణాలు ఉంటాయి. గ్రహ దోషాలు, పితృశాపాలు, పూర్వకర్మల శాపాలు, పూర్వజన్మలు చేసిన పాపాలు కొంతమందిని ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటాయి. ఇవే దరిద్ర బాధలుగా తయారై చేసే పనుల్లో కూడా ఆటంకాలు వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి శాపాలున్న వాళ్ళు, గ్రహబలం లేనివారు, జాతకంలో దోషాలు ఉన్నవారు బుధవారం రోజు ఒక పరిహారం చేసినట్లయితే ఆ దోషాలన్నీ కూడా తొలగిపోయి అంతులేని ఐశ్వర్యం కలుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ పరిహారం చేయడానికి 3 వస్తువులు కావాలి. అవేమిటి అంటే ఆకుపచ్చ రంగు వస్త్రం, ఒక పీచు తీయని కొబ్బరికాయ, చిటికెడు పసుపు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే బుధవారం ఈ పరిహారం చేసుకోవచ్చు. ముందు పచ్చటి వస్త్రాన్ని తీసుకొని దానిలో కొబ్బరికాయను వేయండి.
కొబ్బరికాయతో పాటు 11 లేదా 21 రూపాయి కాయిన్స్ వేయండి. ఆ తర్వాత ఈ కొబ్బరికాయను వస్త్రంలో కట్టి ముడివేయండి. ఈ మూట మీద చిటికెడు పసుపును చల్లండి. కొబ్బరికాయను రూపాయలను మూటకట్టి ఆ మూట మీద ముడివేసిన చోట పసుపును చల్లండి. అంతే. ఇలా చేశాక ఈ మూటను తీసి పూజా మందిరంలో పెట్టి ధూపం, దీపం, నైవేద్యాలు చూపించండి. మీకు ఉండే సమస్యలు తీరిపోవాలి అని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. మీకు కోరికను గట్టిగా ఆ భగవంతుడికి చెప్పుకోండి. అంతే. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఈ ప్రక్రియ అంతా కూడా సాయంత్రం 6 తర్వాతే చేయాలి. పగటిపూట చేయకూడదు. పూజ గదిలో పసుపు చల్లి పెట్టిన మూటను అలాగే మర్నాడు ఉదయం వరకు వదిలేయండి. మర్నాడు ఉదయం ఈ కొబ్బరికాయ మూటను తీసి ఇంట్లో బీరువాలో లేదా ధనం దాచుకునే ప్రదేశంలో పెట్టండి. వ్యాపారం చేసే వారిని అయితే వ్యాపార స్థలంలో కల్లా పెట్టెలో ఈ మూటను పెట్టి ఉంచారంటే ఈ మూట ధనాన్ని అయస్కాంతంలాగా ఆకర్షిస్తుంది. ధన సంపాదన రెట్టింపు అవుతుంది. దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. సమస్యలు పూర్తిగా పోయి మీరు ఆనందకరమైన జీవితాన్ని పొందే అవకాశం ఉంది కనుక రేపు బుధవారం రోజు సాయంత్రం పసుపు కొబ్బరికాయతో ఈ పరిహారం చేసి దోషాలను, సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. కాబట్టి ఇలా ఈ విధంగా రేపు బుధవారం రోజు చేయండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.